బిల్ గేట్స్ గారి ఆంధ్రప్రదేశ్ టూర్ ఎలా చూడాలంటారు?
వండర్ఫుల్ టూర్ అండి. ఆయన చాలా హ్యాపీగా వెళ్ళారు, బాగా వచ్చారు, బాగా చూశారు, బాగా ఎంజాయ్ చేశారు. ఆయన యాక్చువల్గా మన స్త్రీలు వాళ్ళకి ఇచ్చిన ప్రజెంటేషన్ కానీ, సంజీవిని గురించి తెలుసుకుని కానీ చాలా ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు బిల్ గేట్స్ గారు. రిగార్డింగ్ that Sanjeevini అయితే అది పేదవాడికి చాలా ఉపయోగకరం అండి. వాళ్ళు మన ఆంధ్రులు అందరికీ ప్రతి మనిషికి ఉపయోగకరం. ఎందుకంటే సంజీవిని ప్రవేశపెట్టింది అందుకోసమే. ఒకసారి మీరు సంజీవినిలో కనుక మిమ్మల్ని చెక్ చేస్తే అది మీ రికార్డు అలా ఉండిపోతుంది. ఆధార్ నెంబర్ కొట్టగానే ఇక మీరు దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే మీరు మీ అంతకుముందు మీరు ఏం మందులు వాడారు, ఏంటి మీకు ఈ డిసీజులు ఏం వచ్చినాయని ఇప్పుడు ఏ యూజ్ చేసి ఈ సంజీవనిలో ఇంకొక విషయం, అసలు విషయం ఏంటంటే మీకు ఏ రకమైన జబ్బు ఎప్పుడు రాబోతుంది, ఏ టైప్ ఆఫ్ జబ్బు వస్తుంది, దాని దాని యొక్క తీవ్రత ఎలా ఉండబోతుంది, ఇటన్నీ కూడా మీ బాడీలో ఏమేమి జరుగుతున్నాయి అనే దాని మీద బాగా విశ్లేషించి అది ఒక రిపోర్ట్ తయారు చేసేస్తుంది సంజీవిని. ఆ రిపోర్ట్ దాంట్లో ఇన్కార్పొరేట్ అయిపోయి ఉంటుంది. ఇది మీ ఆధార్ కొట్టగానే సపోజ్ ఇక్కడున్న మీరే ఏదో విశాఖపట్నం వెళ్ళారు, అక్కడ ఏదన్నా కొంచెం మీరు ఇల్నెస్ వచ్చింది, ఇల్నెస్ వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ ఆధార్ కొడితే మీరు అప్పుడు రిపోర్ట్లు ఏం క్యారీ చేయాల్సిన పని ఉండదు. అది ఆధార్ కొట్టగానే మీ హిస్టరీ మొత్తం దాంట్లో వచ్చేస్తుంది. అది దాన్ని బేస్ చేసుకుని మీకు ఏ జబ్బు, అతనికి ఏ జబ్బు రాబోతుందో చూసి అతను ఎట్లా కేర్ తీసుకోవాలి, అతను ఏ మందులు వాడాలి, అంతకుముందు ఏం వాడారు, ఇప్పుడు ఏం వాడచ్చు, ఇట్లాంటివన్నీ తన రిపోర్ట్లోకి ఆ సంజీవనిలో ఉండటం వల్ల చాలా అడ్వాంటేజ్ అవుతుంది. దాని ఈ ప్రాజెక్ట్ని మన ముఖ్యమంత్రి ఏం చేశారంటే బిల్ గేట్స్ తోటి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు లాస్ట్ ఇయర్ కొలాబరేషన్ పెట్టుకుని బాగా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. Now in Chittoor and also అది కుప్పం అనుకుంటా, కుప్పంలో కూడా బాగా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. అది చాలా ఉపయోగకరం. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు మీ బాడీలో ఎప్పుడెప్పుడు ఏ జబ్బు ఎప్పుడు వస్తుందో ముందు తెలుసుకోవడం అంటే ఈజీ థింగ్ కాదు. అంటే కంప్యూటర్ ఏఐ ద్వారా మంచిగా తెలుసుకుంటున్నారు. ఆ ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలనే దాని మీద చాలా ఇదిగా ఉంటుంది. అసలు మీ అప్పుడు మీకు ఏమి టెస్టులు చేశారు, ఎవ్రీథింగ్ రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయ్యే దాంట్లో మీ మీ హిస్టరీ అక్కడ ఉండిపోతుంది కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ కదా. అది అది మీరు ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా సరే, అమెరికా పోయినా సరే, అమెరికాలో ఇది కొట్టగానే ఆటోమేటిక్గా మీ చరిత్ర అంతా వచ్చేస్తుంది. సో అక్కడ ట్రీట్మెంట్ దానికి తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చు. మీ ప్రవర్ డే ప్రవర్తన కూడా మార్చుకోవచ్చు, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవచ్చు. ఇటు అన్ని అన్నీ తెలుసుకుంటే బాగుంటుంది.
అంటే గేట్స్ గారి టూరు ఆంధ్రప్రదేశ్కి ఎలా ఉపయోగపడింది అంటారు?
అదే కాదండి, ఇప్పుడు నిన్న ఇంకొక పని చేశారు ఆయన. మన వాళ్ళు న్యాచురల్ ఫార్మింగ్ ఎలా చేస్తున్నామో చెప్పారు, మామూలు ఫార్మింగ్లో మనం ఏ ఎలా యూజ్ చేస్తున్నామో చెప్పారు. అదే కాకుండా తుఫాన్లు, ఈ న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు how we are at, వాళ్ళని ఎట్లా ఎదుర్కొంటున్నాం అనే దాన్ని కూడా ఆయనకు వివరించారు. ఆయన బాగా ఎక్స్ప ఆయన బాగా విని చాలా అబ్బురపడిపోయాడు ఆయన. ఏంది మొన్న మనకు వచ్చిన తుఫాన్ని ఎలా ఎవర్ట్ చేశారు, ఎలా ఎంతమంది అలర్ట్ చేశారు, because A use చేసుకున్నారు, యూజ్ చేసుకుని ఎలా తుఫాన్ని నుంచి బయటపడేశారు ప్రజలనే దాని మీద చూశారు. బాగా ఎక్స్ బాగా బాగా సంతోషించారు. అది కాకుండా స్త్రీలు ఎప్పుడైతే ఆ ఫార్మింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు డ్రోన్ ఆపరేట్ చేసి ఈ పెస్ట్ పెస్టిసైడ్ పెస్ట్కి ఎట్లాగా పెస్టిసైడ్స్ కొడతాం అది చూపించారు. ఆయన చాలా ముగ్ధుడైపోయాడు, అసలు వీళ్ళందరూ ఇట్లా చేయటం అనే దాని మీద. అగ్రికల్చర్లో కూడా ఏ వాడుకుని ఏం ఏ మందులు వాడాలి ఏంటి అనే దాని మీద కూడా వాళ్ళు బాగా అవగాహన వచ్చిందని చెప్పి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బిల్ గేట్స్ గారు బాగా హ్యాపీ హెల్తీ హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
అతని రాక వల్ల అలా అమరావతికి ఎలాంటి ఉపయోగం జరగబోతుంది అంటారు?
అంటే ఇంకొక డెసిషన్ ఒకటి పెండింగ్ ఉంది, వాళ్ళు క్వాంటంలో కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారనే దాని మీద ఒకటి ఉంది. మరి ఇంకా డెసిషన్ అయినట్లేదు. క్వాంటమ్ అంటే క్వాంటమ్ అందరూ ఏదో అనుకుంటున్నారు కానండి, ఒక చిన్న విషయం చెప్తా క్వాంటమ్ గురించి. క్వాంటమ్ అంటే నథింగ్ బట్ ఇవాళ యాక్చువల్గా రేడియో అని మార్కోని రేడియో తయారు చేశాడు. మార్కోని రేడియో తయారు చేసినప్పుడు చాలా పెద్ద గది గది రెండు గదులు అంత ఉండేది మా రేడియో అని వాల్వ్ సిస్టమ్తో తయారు చేశారు మార్కోని. ఆ తర్వాత రేడియో ఎంత అయింది, మా ఫాదరు వాళ్ళు వచ్చేటప్పటికి ఎంత మా ఇంట్లో ఎంత రేడియో ఉండేది, దాదాపు మూడు అడుగులు రేడియో ఉండేది అప్పుడు. ఇవి తర్వాత తర్వాత ట్రాన్సిస్టర్ వచ్చింది, తర్వాత పెన్లో రేడియో వచ్చింది, అలా తగ్గిపోయింది. ఇప్పుడు అట్లాగే ఇదేంటి కంప్యూటర్ కూడా అంతే. కంప్యూటర్ కూడా ఫస్ట్ కంప్యూటర్ రూమ్ అంత ఉండేది. ఇప్పుడు ఇప్పుడు కూడా సూపర్ కంప్యూటర్ రెండు రూములు అంత ఉంది ఇప్పుడు సూపర్ కంప్యూటర్ కూడా. అట్లాగే ఇది కూడా క్వాంటమ్ కూడా ఏమైందంటే క్వాంటమ్ కంప్యూటర్ని వీళ్ళన్నింటినీ క్రోడీకరించి ఐబిఎం వాళ్ళు ఫస్ట్ టూ థౌజండ్లో తీసుకొచ్చారు, ఈ సిస్టమ్ ఒకటి తెచ్చారు. ఇన్ ప్రిన్సిపల్ ఇది బాగుంది అనుకుని చెప్పి వాళ్ళు సబ్సిక్వెంట్గా ముందుకెళ్ళారు. రెండు వేల పదిలో తర్వాత గూగుల్ కూడా ఎంటర్ అయిన దాంట్లో. ఇప్పుడు అందరూ ఏంటంటే ఈ డెవలపింగ్ స్టేజ్లో ఉన్నారు, ఇంకా ఫుల్లీ డెవలప్డ్ అవ్వలేదు క్వాంటమ్ అనేది, ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉంది. రీసెర్చ్ బాగా రీసెర్చ్ జరగాలి దాని మీద. ఇప్పుడు ఉన్న స్టేజ్కి ఎలా ఏ స్టేజ్కి వచ్చిందంటే nine into nine into nine feet స్టేజ్కి వచ్చింది క్వాంటమ్ క్వాంటమ్ కంప్యూటర్ అనేది పెద్దది ఇప్పుడు, అది మామూలుగా కాదు, అది కూడా ఉంది. ఆ క్వాంటమ్ కంప్యూటర్ ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఈయన ఆకాంక్ష ఏంటంటే, చంద్రబాబు ఆకాంక్ష, క్వాంటమ్ కంప్యూటర్ ఇప్పుడు మిగతా దేశాలు కూడా రీసెర్చ్ జరుపుతున్నారు. ఒకటి తయారు చేశారు, రెండు మూడు స్టైల్స్తో తయారు చేశారు, క్యూబిట్స్ ఏ ఉంటారో దాంతో తయారు చేశారు. దాన్ని ఇప్పుడు వీళ్ళు దీన్ని ఇక్కడ కూడా డెవలప్ చేస్తే, అందుకనే ఆయన ఇంకో మాట అన్నారు, వంద కోట్లు ప్రైజ్ మనీ అని పెట్టారు. ఎవరైతే క్వాంటమ్ కం ఫుల్ కంప్యూటర్ని కనుక చేయగలిగితే వంద కోట్లు ప్రైజ్ మనీ ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి. అది కూడా దీని దా ప్లేస్లో కూడా ఇప్పుడు మన మన దాంట్లో వచ్చిన వాళ్ళు ఐబిఎం వచ్చింది, టీసీఎస్ వచ్చింది, ఎల్ఎన్టీ వచ్చింది. ఇప్పుడు ఈయన కూడా జాయిన్ అవుతాను అనుకుంటున్నారు. ఎవరు మన మైక్రోసాఫ్ట్ ఆయన కూడా ఈ క్వాంటంలో జాయిన్ అవుతే వీళ్ళందరూ డెవలప్ చేస్తే మనకు దగ్గరగా డెవలప్ అవుతుంది. దానికి కూడా ఏం లేదు, మనం ఏదైతే ఒక విషయం అనుకుంటామో అనుకుని ప్రస్తుత కంప్యూటర్లో పెడితే సగం చాలా టైం పడుతుంది. అదే క్వాంటంలో అయితే with in minutes, with in సెకండ్స్లో వచ్చేస్తుంది అనమాట క్వాంటంలో అయితే. ఆ రకంగా క్వాంటమ్ అనేది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఆల్సో క్వాంటమ్ యొక్క ఉపయోగాలు ఏంటంటే, మన తుఫాను ఒకసారి ఒక చిన్న విషయం చెప్తాను మీకు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తుఫాను వచ్చింది మనకు. తుఫాను వస్తే మచిలీపట్నంలో మచిలీపట్నానికి నూట యాభై వంద కిలోమీటర్ల దూరంలో తుఫాన్ ఉంది. మచిలీపట్నం వంద కిలోమీటర్ల దూరంలో తుఫాన్ ఉంటే ఆ చంద్రబాబు గారు హైదరాబాద్లో ఆయన చూశారు కదా, నెట్లో చూసి, ఇస్రో ద్వారా నెట్లో చూసి ఆయన ఎయిటీ కిలోమీటర్స్కి వచ్చిందని చెప్పారు. అది మనకు తెలియదు అప్పుడు, ఇంత అడ్వాన్స్డ్ ఇది లేదు కదా. సో అందుకని చెప్పి అప్పుడు ఆయన ఎయిటీ కిలోమీటర్స్ తర్వాత ఏమైంది, ఆ తుఫాను పైకి తిరిగింది, నార్త్కి తిరిగింది, నార్త్ తిరిగి అలా పైకి వెళ్ళిపోయింది. ఆ విషయం చంద్రబాబు గారికే తెలిసింది, ఎవరికి తెలియలే. ఆయన మొత్తం అందరికీ ఆయన సొంతంగా, అప్పుడు ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ అంత బాగా లేదు, అంత ఫాస్ట్గా లేదు. ఆయన అసలు చెప్పాలంటే ఆయన విజయవాడ కంట్రోల్ ఆ ప్రాంతాలకు చెప్పారు. ఆయన వచ్చి వచ్చి విజయవాడ బయలుదేరారు. బయలుదేరినాక ఆయన మిస్సింగ్. యాక్చువల్గా చంద్రబాబు గారు ఆ టైంలో రెండు గంటలు మిస్సింగ్ ఆయన హెలికాప్టర్, అది ఎడిపోయిందో తెలియదు. ఐదు నుంచి ఏడు దాకా ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఆయన ఫైనల్గా బెంగళూరులో తేలాడు అప్పుడు ఒకసారి ఆయన. ఇప్పుడు అలా కాకుండా క్వాంటమ్ వస్తే యాక్యురేట్గా అసలు ఎప్పుడు తిరుగుతుంది, because ఆ క్వాంటంలో ఏం జరుగుతుందంటే ఈ సముద్రం మీద ఉండే గాలులు, వేడి ప్రభావం వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసి తర్వాత దాదాపు వంద వంద సంవత్సరాల యొక్క హిస్టరీ కూడా తీసి అది మొత్తం క్యాలిక్యులేట్ చేసి ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎటు వెళ్తుంది, ఎటు తిరుగుతుంది అనే దాని విషయాలు కూడా అది క్రోడీకరించి చెప్పగలుగుతుంది ఇమీడియట్గా, అది వితౌట్ ఎనీ డిలే.
అంటే ఇక్కడ గేట్స్ గేట్స్ గారి గురించి ఏదైతే గేట్స్ గారి మీద జర్నలిస్ట్ సాయి చేస్తున్న ప్రచారం ఎలా చూడాలంటారండి దాన్ని?
అది తప్పండి. వీళ్ళకి ఏంటంటే ఆయన ఎవరు, ఆయన మన గెస్టు, ఆయన అమెరికా నుంచి వచ్చిన గెస్ట్ మనకి, ఆయన చాలా గొప్పవాళ్ళు. ఆయన పట్టుకుని ఇట్లా మీ ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పొరపాటున వాళ్ళు కానీ కేసు చేశారంటే మీ జీవితం సరిపోదండి, గుర్తుపెట్టుకోండి. అందరికీ ఒకటే, ఇది ఇది కొంచెం వాన్గా తీసుకోవాలి, మీరు అందరూ చాలా గేత్గా తీసుకోండి. పొరపాటుని చంద్రబాబు గారిని తిట్టినట్టు ఎవరిని ఎవరు పడితే వాళ్ళు మాటలంటే వాళ్ళు ఊరుకోరు. వాళ్ళు అమెరికన్ గవర్నమెంట్ టేకప్ చేస్తుంది వాళ్ళని. మీకు తెలియదు, అమెరికన్ సిటిజన్ కనుక మనం ఏమైనా అన్నా సరే, ఏమైనా బంధించడం కానీ, ఏమైనా తిట్టినా కానీ, ఏమైనా కొట్టినా కానీ చేస్తే అమెరికన్ గవర్నమెంట్ రియాక్ట్ అవుద్దండి. మీరు పొరపాటున వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడ మాట్లాడితే మీరు ఇరుక్కుపోతారు, అది గుర్తుపెట్టుకోండి మైండ్లో. పొరపాటున కూడా బిల్ గేట్స్ ఏమనకూడదు దేశంలో.
ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో రెడ్ హ్యాండ్తో బాబు షేక్ హ్యాండ్ అంటూ మళ్ళీ ప్రచారం అయితే మొదలు పెట్టారు. ఎలా చూడాలి దీన్ని?
వాళ్ళకి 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 ఎటో ఏదో దగ్గరికి వచ్చినట్టుండే రోజులు అటు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదండి. ఏంటి మీరు మన డిగ్నిటీని జడగొట్టేస్తున్నారు, మీరు ఆంధ్రప్రదేశ్ పరువు తీసేస్తున్నారు. ఒక పక్కన ఆయన పరువుని తీసుకొస్తుంటే మీరు ఒక పక్క నుంచి పరువు తీసేస్తారు. ఆ పిచ్చి పనులు ఆపేసేయండి బాబు, ఇంకెందుకు. మీరు చేయగల చేయలేకపోయినారు, చేయగలిగితే ఇంకా చేయండి, ఏమైనా డెవలప్ చేయండి. ఇంకేం లేదు, చేయలేదు కదా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు కూడా ఏదన్నా ఊతం ఇవ్వండి, కానీ మీరు బ్యాక్ లాగే పనులు చేయమాకండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.